తెలుగు చిత్రసీమలో అక్కా చెల్లెళ్ళుగా ఎందరో అలరించారు. అయితే అందులో అక్కను మించిన పేరు, అవకాశాలను దక్కించుకున్న రాకుమారి మన కృష్ణకుమారి గారు మాత్రమే. నిజంగానే తెర మీద ఆమె ఒక రాకుమారి. కళ్ళతోనే భావాలను అలవోకగా పలికించే మన కృష్ణకుమారి గారి గురించి మీకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. నాటి మేటి హీరోల సరసన చక్కగా ఇమిడిపోయి వారికి తగ్గట్టుగా నటనను పండించడంలో అందవేసిన చెయ్యి కృష్ణకుమారి గారిది. ఏమీ తెలియని అమాయకపు ముఖానికి అందంగా తీర్చిదిద్దిన కళ్ళు ఎన్నో భావాలను తెలిపేవి. ఓ కుటుంబంలో పెద్ద కూతురు ఎంత ఒత్తేగా మన్ననగా ఉండాలో అలాంటి పాత్రల్లో అచ్చం కుదురైన ఆడపిల్లగా కృష్ణకుమారి గారి నటన ఉండేది. అందుకే ఆమె నటనకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అలాగే అగ్రహీరోల సరసన నటించే అవకాశాలు ఆమెకు అలానే వచ్చాయి. టాప్ స్టార్స్తోనే కాదు, అప్కమింగ్ హీరోలతోనూ చాలా సినిమాలు చేశారు కృష్ణకుమారి గారు. కృష్ణకుమారి గారి తండ్రి వెంకోజీరావు గారు, తల్లి శచీదేవి గారు. వీరికి ముగ్గురు కూతుళ్ళు. మొదటి కూతురు కూడా రెండు సినిమాల్లో నటించారు. అయితే చిన్న వయసులోనే ఆమె చనిపోయారు. ఇక మన షావుకారు జానకి గారి గురించి వేరే చెప్పక్కర్లేదు. తన తర్వాత పుట్టిందే కృష్ణకుమారి గారు. కలకత్తాలో నివసించే సమయంలోనే కృష్ణకుమారి గారు పుట్టారు. వెంకోజీరావు గారు ఆంధ్ర పేపర్ మిల్లులో పేపర్ ఎక్స్పర్ట్గా వర్క్ చేసేవారు. కృష్ణకుమారి గారు పుట్టిన తరువాత కుటుంబం మొత్తం రాజమండ్రి షిఫ్ట్ అయ్యారు. కృష్ణకుమారి గారు చాలా సైలెంట్గా ఉండేవారట. అక్క జానకి గారు ఎప్పుడు చలాకీగా ఉంటే మన కృష్ణకుమారి గారు మాత్రం తన పని తాను చేసుకుంటూ ఉండేది. ఒకవేళ కోపం వచ్చినా ఒక మూల కూర్చుని జుట్టు పీక్కుంటూ ఏడ్చేసేది తప్పితే తిరిగి తగాదా పడే రకం కాదు. అక్కా చెల్లెళ్ల చదువు సగం రాజమండ్రి, సగం చెన్నైలో జరిగింది. కాలేజీలో అందరూ కృష్ణకుమారి గారిని ముద్దుగా మూగమ్మాయి అని పిలిచేవారట. చెన్నై నుంచి వలస రావడం, తండ్రి ఇంగ్లాండ్లో మూడేళ్ల పాటు ఉండటంతో ఇంట్లో అందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడేవారట. అయితే పిల్లలకి తెలుగు మాట్లాడడం రావడం లేదని ఒక మాస్టర్ని ఇంటికి పిలిపించి మరీ ట్యూషన్ చెప్పించేవారట తండ్రి వెంకోజీరావు గారు. ఇక అక్కయ్య షావుకారు జానకి గారు నాట్యం నేర్చుకునేటప్పుడు కృష్ణకుమారి గారు కూడా కాలికి గజ్జి కట్టుకుని ఆడేది. ఆ మక్కువతోనే పట్టుగా సి పుల్లయ్య గారి దగ్గర తను కూడా నాట్యం నేర్చుకుంది కృష్ణకుమారి గారు. అక్క జానకి గారు పెళ్లి సమయంలో కృష్ణకుమారి నాట్య ప్రదర్శన కూడా ఇచ్చింది. సి పుల్లయ్య గారు జెమినీ స్టూడియోలో డైరెక్టర్గా వర్క్ చేయడంతో ఆ విధంగా కృష్ణకుమారి జెమినీలోకి ఎంటర్ అయ్యింది. ఎన్నో విజయవంతమైన సినిమాల్లో నటించారు కృష్ణకుమారి గారు. అక్క జానకి గారి కన్నా కూడా ఆమె నటనలో ఏదో కొత్తదనం ఉండేది. అమాయకత్వంతోనే ముఖంలో భావాలు పలికించి మెప్పించేది. ఇక పాతాళ భైరవి సినిమాలో గంధర్వకాంతగా కనిపిస్తుంది కృష్ణకుమారి గారు. అటుపైన ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, ఎంజీఆర్ గారు, రాజ్ కుమార్ గారు, శివాజీ గణేశన్ గారు, జగ్గయ్య గారు ఇలా అప్పటి అగ్ర హీరోలందరి సరసన దాదాపు నూట ముప్పై సినిమాల్లో నటించింది. తమిళంలో ముప్పై సినిమాల వరకు నటించారు. తెలుగు సినిమా తెరకు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నిర్మించిన నవ్వితే నవరత్నాలు సినిమా ద్వారా పరిచయమయ్యింది. కానీ దానికంటే ముందు మంత్రదండం అనే సినిమా విడుదలయ్యింది. తొలి చిత్రంలో నటిస్తుండగానే ఆమెకు పద్నాలుగు సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. అప్పటికి ఆమె వయసు కేవలం పదహారేళ్లు మాత్రమే. తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో తాతినేని ప్రకాశ్రావు గారు పిచ్చి పుల్లయ్యలో కథానాయక వేషం వేయించారు. అందులో మంచి నటన ప్రదర్శించిన కృష్ణకుమారికి పినిశెట్టి గారి పల్లెపడుచు, బంగారు పాప వంటి మంచి చిత్రాలతో పరిశ్రమలో మంచి గుర్తింపు వచ్చింది. ఆ పైన చేసిన కులగోత్రాలు, చదువుకున్న అమ్మాయిలు, డాక్టర్ చక్రవర్తి, అంతస్తులు, చిక్కడు దొరకడు, బందిపోటు, మానవుడు దానవుడు విజయవంతమైన చిత్రాల్లో తనదైన నటనను చూపించింది కృష్ణకుమారి గారు. నటిగా కృష్ణకుమారి గారు అనేక అవార్డులను కూడా పొందింది. మూడు సార్లు జాతీయ అవార్డులు, రాష్ట్ర స్థాయిలో నంది అవార్డులు వచ్చాయి. ఈమె కాంచనమాల, సావిత్రి, ఎన్టీఆర్ అవార్డులు గెలుచుకుంది. బ్రిటన్లోని బర్మింగ్ హోమ్ సంస్థ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చి సత్కరించింది. చిన్నప్పటి నుండి భానుమతి గారంటే ఇష్టం కారణంగా ఆమెతో కలిసి కులగోత్రాలు, పుణ్యవతి సినిమాల్లో నటించినప్పుడు చాలా ఆనందంగా అనిపించిందని పలు సందర్భాల్లో చెప్పారు కృష్ణకుమారి గారు.